ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కి జై. మన సాయి బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారు కదా? మన సాయినాథం దయ వలన అందరూ బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా బాబావారిని వేడుకుంటూ ఈరోజు వీడియో అయితే స్టార్ట్ చేస్తూ ఉన్నాను. బాబావారు ఎప్పుడూ కూడా మన మంచి కోరి చాలా సందేశాలను అందిస్తూ ఉన్నారు కదా ఫ్రెండ్స్. ఎలా ఉంటుంది ఆయన ప్రేమ అంటే కనుక, తల్లిదండ్రులు మన పిల్లలను బుద్ధిమంతుడు బుద్ధిహీనుడు అని భేదం చూడరు కదా ఫ్రెండ్స్. ఎందుకంటే కొంచెం తక్కువగా ఉన్న పిల్లల మీదే ప్రేమ ఎక్కువ ఉంటుందండి. ఎలాగోలా బతికేస్తాడులే తెలివిగా ఉన్న పిల్లవాడు అని చెప్పి ఆ బాబు మీద కంటే కూడా ఎవరైతే కొంచెం ఇదిగా ఉంటారో వాళ్ళ మీదే వాళ్ళ చూపు అనేది ఉంటుంది. మనమైనా అంతే కదా ఫ్రెండ్స్. మన వీడు ఎలా బతుకుతాడో ఏంటో అని మనం కొంచెం తక్కువగా ఆలో బుద్ధి తక్కువగా అంటే తెలివి కొంచెం తక్కువగా ఉన్న పిల్లల మీద మన ప్రేమను చూపించిన విధంగానే బాబావారు కూడా మన ప్రేమ మనం మన మీద అలా చూపిస్తూ ఉంటారండి. భేదం చూడరు బాబావారు, సమానంగా ప్రేమిస్తారు. అదేవిధంగా సాయినాథుడు మన తన బిడ్డలను కన్న బిడ్డల వలె ప్రేమించి బాబావారు తన వలె తయారు కావాలి అని ఆరాటపడుతూ ఉంటారు ఫ్రెండ్స్. ఎప్పుడు బాబావారు ఎప్పుడు చెప్తూ ఉండేవారు, నా అంతటి వాడిగా చేస్తాను, నా అంతటి వాడిగా చేస్తాను అని చెప్పి. సాయినాథుడు ఎప్పుడు కూడా మనను తల్లి వలె మనం మనం ఏమైనా తప్పులు చేసినా కూడా వాటిని క్షమించి కృప చూపి మనల్ని చక్కగా సరి అయిన మార్గంలో నడపడానికి మనం ఏ విధంగా అయితే మన పిల్ల బిడ్డల మీద కొంచెం ఇదిగా ఉన్న పిల్లల మీద మనం దారి చూపించి వాళ్ళని ఎక్కువగా చూస్తాం కదండి, కేర్ తీసుకుంటాం, వాళ్ళ మీదే ఎక్కువ కేర్ తీసుకుంటాం. అలాగే సాయినాథుడు కూడా అంతే. ఎవరైతే కొంచెం పిల్లలు అరే బిడ్డ ఇట్లా మన చెప్పిన మాట అంటే వేరేగా వెళ్తున్నాడు అని ఉంటారు, వాళ్ళని ఎక్కువగా దగ్గర తీసుకుని హక్కును చేర్చుకుంటారు ఫ్రెండ్స్. అలాగా సాయినాథ మమ్మల్ని ఎప్పుడూ కూడా మీ పాదాలను పట్టుకునే విధంగా ఎవరైతేనండి, ఇప్పుడు చేపలు ఉంటాయి ఫ్రెండ్స్, జాలరి పాదాల దగ్గర ఉన్న చేపలకి ఎప్పుడు భయం లేదండి. ఎందుకంటే వాటిని ఎన్ అవి ఎప్పుడూ వలలో చిక్కుకోవు కదా. ఎప్పుడు చూడండి దూరంగా ఉన్న వలలో ఉన్న వల వేసినప్పుడు దూరంగా ఉన్న చేపలు మాత్రమే వలలో పడతాయి. మనం కూడా అంతే కదా, బాబావారి పాదాలను పట్టుకుంటే మనకు ఎటువంటి ఆపద కలగకుండా సాయినాథుడు మంచిగా మనను మన గమ్యాన్ని చేరుస్తాను అని సాయినాథుడు ఎప్పుడూ చెప్పే మాట అదే. అయితే ఈరోజు మన సాయినాథుడు ఏమి సందేశాన్ని చెప్పబోతూ ఉన్నారో మరి తెలుసుకుందామా? మరి బిడ్డా, కొన్ని సంవత్సరాలుగా నీ నిరీక్షణ ఈరోజు ఫలించబోతుంది.
ఈ సాయి చెప్పే మాటను కాదనకుండా, తోసిపుచ్చకుండా ఒక్కసారి నేను చెప్పే మాటను పూర్తిగా ఆలకించు అని అంటున్నారు. మరి ఈ సందేశంలో ఉన్నటువంటి పరమార్థం ఏమిటో తప్పకుండా తెలుసుకుందామండి. అంతకన్నా ముందు మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తూ ఉన్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. సాయినాథుని సందేశం గురించి తెలుసుకుందామండి. ఎన్ని రోజులు కాదు, ఎన్నో సంవత్సరాల నుండి నువ్వు ఎదురు చూస్తున్నటువంటి నీ కల, నీ నిరీక్షణ ఫలించబోతుంది. ఒక చక్కని శుభవార్త బాబా నీ ముందుకు రాబోతున్నాను. నీ కల సాకారం కాబోతుంది. చేసుకోబోయేటటువంటి రోజు నువ్వు దగ్గరలోనే ఉంది. నువ్వు ఏం చెప్తున్నావు బాబా, నాకు అసలు అర్థం కావడం లేదు. నా జీవితంలో ఇప్పటి వరకు నేను ఏ రోజు కూడా ఆనందంగా గడిపినటువంటి క్షణం కానీ, ఎప్పుడూ సంతోషంగా నా ముఖంపై చిరునవ్వులు చిందిస్తూ నేను తిరిగినటువంటి రోజు కానీ, ఎవరితోనూ మనస్సు విప్పి సంతోషంగా మాట్లాడినటువంటి క్షణాలు కానీ చాలా తక్కువ. కానీ నేనైతే ఒకటే పోరాటం, నా కుటుంబం కోసం కావచ్చు, లేదా నా మనశ్శాంతి కోసం కావచ్చు, ఎన్నో రోజుల నుండి నేను ఒక మంచి పనిని అది జరగాలని నీ ముందు చాలా రోజుల నుండి వేడుకుంటూ ఉన్నాను. ఆ పని వలన నాకు ఎంతో లాభం ఉంది. ఆ లాభంతో నాతో పాటు నలుగురికి సహాయం అందించాలని నేను కలలు కంటూ ఉన్నాను. కానీ నా కలలు మాత్రం కలలుగానే మిగిలిపోతున్నాయి. రోజులు, నెలలు, సంవత్సరాలు కూడా గడిచిపోయాయి. కానీ నేను అనుకున్నటువంటి పని మాత్రం అసలు ఏమాత్రం ముందుకు సాగడం లేదు. నా మనసు ఎంతో బాధగా ఉంది. ఈ బాధకు కారణం అంటూ ఏంటి? వారు నువ్వు ఎంత సంతోషంగా ఉంటున్నా కానీ, వారు నన్ను మోసం చేసినా కానీ, నేను ఎప్పుడు ఎవరిని కూడా శిక్షించమని కానీ, లేదంటే వారిని బాధించమని కానీ ఎప్పుడు నీ వద్ద మొరపెట్టుకోలేదు. నన్ను ఎవరు బాధ పెట్టినా నేను సంతోషంగానే స్వీకరించాను. వారిని ఎప్పుడు కూడా వారికి కీడు కోరిందే లేదు. అయినప్పటికీ ఇంత మంచిగా ఆలోచిస్తున్నప్పటికీ భగవంతుడు నాకెందుకు బాబా మంచి చేయడం లేదు అంటే, నిజంగా ఈ భూమి మీద మంచి వారికి అసలు మంచి అనేది జరగదా? లేదంటే వారికి ఎప్పుడు కూడా ఇలా కష్టాలు కన్నీళ్లే మిగిలిపోతాయా? ఇలా ఉంటే మంచి మనసుతో ఉన్నవారు కూడా వారి మనసు ముక్కలైపోవడం వల్ల చెడు మార్గం వైపు వెళ్ళేటటువంటి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి కదా. లేదంటే వారి జీవితం ఇంతే కాబోలు అనుకుని రకరకాల ఆలోచనలతో మన మనసును ఏమాత్రం కూడా అదుపులో ఉంచుకోలేక ఏవేవో చెడు పనులు కానీ, లేదంటే చెడు మార్గంలో ప్రవేశించడం కానీ, లేదంటే అంతవరకు జీవితాన్ని ముగించేసేయాలి అనుకునేటటువంటి పిచ్చి ఆలోచనలు కానీ వారికి రావంటావా? దీనికి నీ సమాధానం ఏమిటి తండ్రి బాబా? అసలు ఈ భూమి మీద మంచి అనే దానికి చోటే లేదు. చెడు దానికి చాలా తప్పుగా ఉంటున్నారు. కానీ ఎవ్వరిని నమ్మాలో కూడా తెలియనటువంటి పరిస్థితి ఏర్పడుతుంది అని నువ్వు అడుగుతున్నావు కదా బిడ్డ, దానికి నా సమాధానం విను అని సాయినాథుడు మనకు గొప్ప సందేశాన్ని ఇవ్వబోతూ ఉన్నారు ఫ్రెండ్స్. అయితే మనం మంచిగానే ఉండాలి ఫ్రెండ్స్. ఎప్పుడు కూడా మంచి మాత్రమే నిలుస్తుంది అని మనందరికీ తెలుసండి. కానీ ఎవరో ఎక్కడో కొంత చిన్న డిసప్పాయింట్ అనేది కలిగి ఎక్కడో మార్గంలో తప్పుతారు. కానీ మనం సాయినాథుని మార్గంలో ఉన్నన్నాళ్ళు మనకు బాబావారి మాటలు మనకు దొరికినందుకు మనం ఎంతగానో సంతోషించాలండి. మనం ఎన్నో చూస్తూ ఉంటున్నాం, బయట ఎన్నో వింటున్నాము. అయితే అలా కాకోకుండా ఆ మార్గం వైపు వెళ్లకుండా మనం ఇలాగా ఇలా సాయినాథుని ఆశ్రయించి మనం బాబావారి మాటలు వింటూ బాబావారి బాటలో నడవాలని అయితే మనం చేస్తున్నాం కదండి. అది చాలా గొప్ప విషయం ఫ్రెండ్స్. మరి సాయినాథుడు చెప్తున్నారు, ఈ అమ్మ ఈ లోకంలో మంచివారు ఎలా అయితే ఉంటారో కూడా చెడ్డవారు కూడా అలాగే ఉంటారు. నీ వరకు నువ్వు అన్నీ మంచి పనులే చేస్తావు, మరి మంచి మనసుతో ప్రతి ఒక్కరు కూడా బాగుండాలని ఆలోచిస్తూ వచ్చావు. అదే నీకు నీ కుటుంబానికి శ్రీరామరక్షగా వెన్నంటే ఉంది, కాపాడుతుంది. అది నువ్వు గుర్తించావు. మంచివారికి ఎందుకు కష్టాలు వస్తున్నాయి బాబా అని అంటున్నావు కదా, నిజమేనమ్మా, ఒప్పుకుంటున్నాను. మంచి వారికి భగవంతుడు పరీక్షిస్తూ ఉంటాడు తల్లి. అలాగే వారికి కష్టాలు కన్నీళ్లు తప్పవా బాబా అని అడిగావు కదా. ఈ లోకంలో నీకు ఎన్నోసార్లు చెప్పాను, ముందుగా అందరికీ కూడా మంచి చెడుగానే కనిపిస్తుంది, చెడు అనేది మంచిగా కనిపిస్తుంది. పోను పోను ఎవరు మంచి ఎవరు ఏమిటి అనేది బాగా అర్థమయ్యేలాగా ప్రతి ఒక్కరూ కూడా తెలుసుకునేలాగా ఒక రోజు అంటూ వస్తుంది. అంతవరకు ఓర్పుగా సహనంగా ఉండాలనే కదా మీకు శ్రద్ధ సబూరి అని ఎప్పుడు కూడా ఈ బాబా బోధిస్తూ ఉన్నాను. ఏదైనా కానీ ఒక రోజు గడిస్తే కానీ ఎదుటి వారి గుణం తెలిసిరాదు అంటారు. మొదట అందరూ కూడా మంచి వాళ్ళలాగానే కనిపిస్తారు. పోను పోను రోజులు గడుస్తూ ఉంటే ఎవరి స్వభావం ఏమిటి అనేది పూర్తిగా అర్థమవుతుంది. కనుకనే మంచిగా తీయగా మాట్లాడిన వాళ్ళందరూ కూడా మంచోళ్ళు కాదు, కఠినంగా మాట్లాడిన వారందరూ కూడా చెడ్డవారు కూడా కాదు. ఎవరు ఏంటి అనేది కాలం నిర్ణయించి చెబుతుంది. చూడు బిడ్డ, జననానికి మరణానికి అనేది ఒక సమయం అంటూ ఎలా అయితే ఉంటుందో, మన జీవితంలో జరిగేటటువంటి ప్రతిదానికి కూడా ఒక సమయం అనేది ముందే రాసిపెట్టి ఉంటుందమ్మా. ఆ సమయం రానిదే మనం ఎంతగా ఆరాటపడినా ఎలాంటి ప్రయోజనం అనేది ఉండదు. నీకు ఈ సాయి మీద నమ్మకం ఉంది కదా, మరి నమ్మకం ఉన్నప్పుడు నువ్వు ఎప్పుడు ఏ విధంగా జరిగినా కూడా ప్రతి ఒక్కదానికి ఒకే విధంగా ఆలోచన చేస్తూ ఉండు. అంతే తప్ప నేను ఇంత మంచిగా ఆలోచిస్తున్నాను, అన్నీ మంచి పనులే చేస్తూ ఉన్నాను, కానీ నాకే ఎందుకు బాబా ఈ కష్టాలు సమస్యలు అని మాత్రం నువ్వు అనుకోవద్దు. నీకే కాదు, ఈ భూమి మీదకు వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా, ప్రతి మానవునికి కూడా కష్ట నష్టాలు ఆనందాలు ఇవన్నీ కూడా శాశ్వతంగా ఉండవు. ప్రతి ఒక్కటి కూడా ఎప్పటి వరకు ఎంతవరకు ఉండాలో అంతవరకు మాత్రమే భగవంతుడు మనకు అవకాశాన్ని కల్పిస్తాడు.
ఆ తర్వాత ప్రతి ఒక్కటి ఈ జీవితం నువ్వు ఏ విధంగా అయితే ముగించేస్తావో కష్టాలు అలాగే సుఖాలు కొంతవరకు మాత్రమే ఉండాలి అని ముందే రాసి పెట్టి ఉంటుంది. అంతవరకు నువ్వు ఏమీ చేయలేనటువంటి పరిస్థితి కనుకనే నిన్ను ఎంతమంది బాధ పెట్టినా, ఎందరు నిన్ను అవమానించినా, ఎవరెవరు నిన్ను దూషించినా వారందరినీ కూడా క్షమించానని నువ్వే చెబుతున్నావుగా. మరి అంత మంచి మనసు నీకు ఉన్నప్పుడు ఇంకా నీకు వారి వలన ఎలాంటి కీడు రాదు, అలాగే నీకు ఎలాంటి చెడు జరగదని చెప్పి నేను నీకు హామీ ఇస్తున్నాను బిడ్డ. మంచి మనసుతో ఉండేవారికి ముందు ముందుగా కష్టాలు సమస్యలు పరిచయం అవుతూ ఉంటాయి. అవేమీ కూడా వారికి శాశ్వతంగా ఉండిపోవు. కేవలం వారికి కాలం పెట్టేటటువంటి పరీక్షలు మాత్రమే. తరువాత వారికి కావలసినటువంటి జీవితాన్ని భగవంతుడు వారికి తప్పకుండా ప్రసాదిస్తాడు. చాటుగా నలుగురి గురించి మాట్లాడుకునేవారు ఈ ప్రపంచానికి ఎప్పుడు కూడా తీయగానే కనిపిస్తారమ్మా. ఎదురుగా సూటిగా నికార్సుగా మాట్లాడేవారు ప్రతి ఒక్కరూ కూడా చేదుగానే అనిపిస్తారు. నువ్వు ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడతావు. అలాగే నీ మనసులో ఏది దాచుకోకుండా ప్రతి ఒక్కరికి కూడా మంచిని పంచాలి అనేటటువంటి ఉద్దేశంతో ఉంటావు కనుకనే నువ్వు ప్రతి ఒక్కరికి చేదుగా అనిపించావు. అందుకే నిన్ను దూరం పెట్టేశారు. నువ్వేమి బాధపడవలసిన అవసరం లేదమ్మా. నీ మనసుకు తగిన వారు, నిన్ను అర్థం చేసుకునేవారు నీ జీవితంలోకి వస్తారు. వారితో నువ్వు నీకు ఏ కష్టమైతే ఉందో, ఏ సమస్య అయితే ఉందో, నువ్వు దేని గురించి అయితే ఎన్నో రోజుల నుంచి కలలు కంటున్నావో వాటన్నిటి గురించి కూడా ప్రతి ఒక్కటి చెప్పుకుని నువ్వు వారి జీవితంలో ఏ విధంగా ఉన్నత స్థితికి వెళ్ళాలి అనే దాని పట్ల ఆలోచనలు చేస్తూ గొప్ప విజయాన్ని పొందాలని నేను కోరుకుంటున్నాను. ఇప్పుడు నీకు నీకు కొందరు మంచివారు పరిచయం అవుతారు బిడ్డ. అంతవరకు నువ్వు కాస్త ఓపికగా ఎదురు చూస్తూ ఉండు. నీ ఎన్నో రోజులు కల నెరవేరడం లేదని నన్ను రోజు కూడా అడుగుతూ ఉన్నావు కదూ. తప్పకుండా నీ కల సాకారం రాబోతుంది తల్లి. నువ్వు నీ కుటుంబం ఆనందంతో గడపబోతున్నారు. నువ్వు బాధ పెట్టిన వారి గురించి ఆలోచించి మనసులో అసలు పాడు చేసుకోకు. నీ మనసులో నువ్వు ఇప్పటి వరకు మోయలేనంత బరువును మోస్తున్నావని నేను అర్థం చేసుకున్నానమ్మా. కాబట్టే ఆ బరువును దింపగలిగేటటువంటి శక్తి నీకు నీకే ఉంటుంది. అది ఎలా బాబా అని అంటావేమో, ఆ శక్తి నీ నవ్వుకు మాత్రమే ఉంది. ఎప్పుడూ కూడా నవ్వుతూ సంతోషంగా ఉండు. నీ కల సహకారం అవటానికి చేయడానికి ఇక్కడ నేను కూర్చుని ఉన్నాను. నా భక్తులు ఏది కోరితే అది వెంటనే ఇవ్వలేకపోయినా కూడా వారికి తప్పకుండా వారికి సమయానికంటే వారికి అనుకూలమైనటువంటి రోజుల్లోనే ప్రసాదించి నేను తీరుతాను. నాకు తెలిసి నీకంటే మంచివారు ఎవరు ఉంటారు చెప్పు. అందుకే ఈ సాయి ఇచ్చేటటువంటి బహుమతి కూడా నీకు అమూల్యంగానే ఉండబోతుంది బిడ్డ. అవకాశాల కోసం వేచి చూసి అవసరం తీరిపోయాక వదిలేసే వెళ్ళేది స్నేహం కాదు.
ఊపిరి ఉన్నంత వరకు ప్రాణానికి ప్రాణంగా నిలిచేదే నిజమైనటువంటి స్నేహితులు. ఎవరైతే ఇప్పుడు నిన్ను బాధ పెట్టారో వారి గురించి అసలు జీవితంలో ఎప్పుడు కూడా ఆలోచించవద్దు. ఒకవేళ నిజంగా వారు వారికి ఏదైనా కానీ సహాయం అవసరమై నీ చెంతకు వస్తే మాత్రం నవ్వుతూ వారిని తిరస్కరించ కానీ ఇప్పటి నుండి ధైర్యంతో ముందుకు నడువు. అదేవిధంగా ఎలాంటి ఫలితం అంటే ఏ ఫలితం నిన్ను పలకరించు ఆ ఫలితంతో సంబంధం లేకుండా నీ పని నువ్వు చేసుకుంటూ నువ్వు పని నువ్వు శ్రద్ధగా చేసుకుంటూ వెళ్ళావంటే గనక సమయం అనేది నీకు నిన్ను తప్పక వరిస్తుంది. ఆ విజయం నిన్ను వరించి తీరుతుంది. ఈ సాయి మాటపై నమ్మకాన్ని ఉంచు, కాస్త ఓర్పు సహనంతో ఉండు. ఇప్పటివరకు ఎన్నో రోజుల నుంచి ఎన్నో సంవత్సరాల నుంచి ఎదురు చూసావు. చివరికి నీ కల సాకారం అయ్యే కాబోయే రోజుల్లో నువ్వు ఇలా నిరాశకు గురవటం అస్సలు నాకు నచ్చటం లేదమ్మా. కాబట్టి కాస్త ధైర్యంగా ఓర్పుగా ఎదురు చూస్తూ ఉండు. నీదనే రోజు తప్పకుండా నీకు పరిచయం అవుతుందమ్మా. అంతవరకు నాపై నమ్మకం విడిచిపెట్టుకోకుండా తప్పకుండా నీ మనసును ప్రశాంతంగా ఉంచుకుంటావని నీ సాయిని నీ నుండి కోరుతున్నాను. బిడ్డ, నీకు నా ఆశీర్వాదములు ఇస్తున్నాను తల్లి అని సాయినాథుడైతే అత్యద్భుతమైన సందేశం ఇచ్చారు కదా ఫ్రెండ్స్. మనందరికీ కూడా నమ్మకాన్ని ధైర్యాన్ని ఇచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే మరికొంతమందికి షేర్ చేయండి. అలాగే మరలా మరో చక్కని సాయినాథుని సందేశంతో మరలా మీ ముందుంటాను. అంతవరకు నమస్కారం అండి. ఓం సాయిరామ్. సర్వే జనా సుఖినో భవంతు.
Sai.